టాలీవుడ్ నటి Keerthy Suresh ఏఐ టెక్నాలజీ దుర్వినియోగాన్ని తీవ్రంగా ఖండించింది. ఫోటోల మార్ఫింగ్తో ఎదురవుతున్న ప్రమాదాలపై ఆమె ఆందోళన వ్యక్తం చేసింది. తన తాజా చిత్రం రివాల్వర్ రీటా ప్రమోషన్లలో భాగంగా కీర్తి ఈ సంచలన వ్యాఖ్యలు చేసింది. ఏఐ వల్ల మహిళా నటీమణులకు భద్రత లోపిస్తోందని ఆమె పేర్కొంది. ఏఐతో చాలా ప్రమాదమని, ఫోటోలను చెడుగా మార్ఫింగ్ చేస్తున్నారని Mahanati Keerthy Suresh ఆందోళన వ్యక్తం చేసింది. తన రాబోయే చిత్రం రివాల్వర్ రీటా ప్రచారంలో భాగంగా ఏఐ టెక్నాలజీపై Keerthy Suresh సంచలన వ్యాఖ్యలు చేసింది. ఏఐతో ప్రమాదం, ఈ టెక్నాలజీ ఉపయోగించి చెడుగా మారుస్తున్న ఫోటోలపై Mahanati Keerthy Suresh సంచలన వ్యాఖ్యలు చేసింది. తన రాబోయే చిత్రం రివాల్వర్ రీటా ప్రచారంలో భాగంగా ఏఐ దుర్వినియోగం గురించి మాట్లాడింది. Sudheer Srinivasan తో జరిగిన ఒక పాడ్కాస్ట్లో ఆమె ఈ విషయానికి గురించి వివరంగా చర్చించింది. మహిళా నటీమణుల చిత్రాలు ఇప్పటికే మార్ఫింగ్ చేస్తూనే ఉన్నారని, ఈ విధంగా ఎప్పుడూ జరగలేదని ఆమె చెప్పింది. జై కె చందు దర్శకత్వంలో తెరకెక్కిన రివాల్వర్ రీటా నవంబర్ 28న థియేటర్లలో విడుదల కానుంది. ఇందులో కీర్తి సురేష్తో పాటు Radhika Sarathkumar, సునీల్, రెడిన్ కింగ్స్లీ, మైమ్ గోపి, సెంద్రాయన్, సూపర్ సుబ్బరాయన్ తదితరులు కూడా నటించారు. Keerthy Suresh చేసిన ఈ వ్యాఖ్యలు ఏఐ దుర్వినియోగంపై విస్తృత చర్చకు దారితీసే అవకాశం ఉంది. సాంకేతికతతో పాటు ఎదురవుతున్న ఈ తరహా ప్రమాదాలపై ప్రజల్లో అవగాహన పెంచాల్సిన ఆవశ్యకతను ఆమె మాటలు స్పష్టం చేస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.